PRAGATHI NEWS CHANNEL స్వాగతం. నేను మీ దివ్య. GUDUR పట్టణం వరద బాధితులకు సహాయార్థం కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు తోడుగా శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ స్ఫూర్తితో GUDUR పట్టణంకు చెందిన గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ పిల్లలు యాజమాన్యం, సిబ్బంది కలిసి పట్టణం నందు సేకరించిన 53,000 రూపాయల చెక్కును శివకుమార్ రెడ్డి శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ కు అందించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ చాలా సంతోషం, ఇంత వయసులో సమాజం పట్ల ఇంత అవగాహన కల్పిస్తూ ఇతరులకు సహాయం చేయాలని నేర్పించిన యాజమాన్యంకు శుభాకాంక్షలు. పిల్లలు అందరూ కలిసి పట్టణం నందు విజయవాడ వరద బాధితుల కోసం విరాళాలు సేకరించి నా ద్వారా ముఖ్యమంత్రికి అందించమని ఇవ్వడం చాలా సంతోషం. నియోజకవర్గం నుండి దాదాపుగా 70 లక్షల రూపాయల వరకు మన వాళ్ళు అందించారు. విరాళాలు అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నానని ఆయన అన్నారు.
ఓకే, 2 నిమిషాలు ఆగాల. వస్తా ఉన్నాయి ఆడికి అంటే ఊరు కానీ ఒక్క నిమిషం ఆగండి, 2 నిమిషాలు ఆగాల. జనాలు
చేస్తాను చేస్తాను.
సైడ్ సైడ్ ఓకే. నా రండి నా ఒక్క నిమిషం నాగేశ్వరరావు కొద్ది సైడ్కి చిన్నడా ఇటు తిరుగు తిరుగు తమ్ముడు, నేను పంపిస్తాను నాయన పని. ఓకే నా సేనన్నా పక్క రాస్తానన్నా.
ఇంగ్లీష్ మీడియం స్కూల్ వాళ్ళు, వాళ్ళ ప్రిన్సిపాల్ గారు శివకుమార్ గారు, మా ఆప్తులు శ్రేయోభిలాషి మా మున్రాజన్న, అలాగే మా శ్రీనివాసులు, ఇక్కడ వచ్చినటువంటి గాయత్రి ఇంగ్లీష్ మీడియం స్కూల్ సిబ్బందికి, అలాగే పిల్లలకి నా ఆశీర్వాదాలు, పెద్దలకి నా నమస్కారాలు. సంతోషం, పిల్లలందరూ కూడా విజయవాడలో జరిగినటువంటి ఈ వరదలకి గురైన పేదవాళ్ళకి సహాయం చేయాలనే ఉద్దేశంతో మొత్తం GUDUR పట్టణంలో వీధి వీధి తిరిగి 53,000 రూపాయలు కలెక్ట్ చేసి సీఎం గారి సహాయ నిధికి నా ద్వారా ఇస్తున్నందుకు అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అందరికి కూడా చాలా సంతోషం. చిన్న బిడ్డలకి ఈ వయసు నుంచే ఒక మంచి అలవాట్లు నేర్పించినటువంటి మీ స్టాఫ్కి, ప్రిన్సిపాల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మన GUDUR నుంచి దాదాపు 50 నుంచి 60, 70 లక్షల దాకా మనం పంపించాము. ఈ కాక మన చీరలు, దుప్పట్లు
Entire credit goes to you only, sir. Yes.
GUDUR నుంచి మన స్థాయికి మించి పంపించాము. దాన్ని సహకరించినటువంటి దాతలకి, విద్యా సంస్థల ప్రిన్సిపాల్స్కి, అలాగే కరస్పాండెంట్స్కి, అలాగే ఈరోజు ఈ యొక్క 53,000 రూపాయలు ఇచ్చినటువంటి మా శివకుమార్ గారికి, వాళ్ళ స్టాఫ్కి, పిల్లలకి అందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, బాగా చదువుకొని ఏమ్మా మంచి పొజిషన్లో శివకుమార్ చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని వచ్చాడు నాకు తెలుసు. నేను పదవిలో లేకపోయినా కానీ నన్ను ఒకసారి study Shivani study పిలిపించి కూడా EAMCET rank అప్పుడు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్లో నా ద్వారా చేయించాడు.
Shivani study sir. Shivani study sir. EAMCET ranks 1.
ఈరోజు చాలా సంతోషం, ఇంత పెద్ద ఇంగ్లీష్ మీడియం స్కూల్ రన్ చేస్తున్నానంటే నిజంగా మా పూర్తి సహాయ సహకారం మీకు ఉంటాయని చెప్పి నేను
Thank you sir. Sir, మీరు ఇచ్చిన ప్రోత్సాహమే సార్. విద్యా సంస్థ స్టార్ట్ కావడం.
అలాగే ఇక్కడ చదివిన వాళ్ళందరూ కూడా మంచి పొజిషన్లో మంచి ర్యాంకులు కూడా సాధిస్తున్నారు. దానికి కారణం మీ స్టాఫ్ అమ్మ. మీరందరికీ బిడ్డలకి మంచి చదువు నేర్పించండి. ఎందుకంటే చిన్నపిల్లలంతా ఉన్నారమ్మా, వాళ్ళ ఆశలన్నీ కూడా తల్లిదండ్రులు ఆ బిడ్డలు పెట్టుకున్నారు కాబట్టి ఆ బిడ్డల్ని అందరినీ కూడా మ్యాక్సిమం ఎక్కడ డ్రాప్ కాకుండా వాళ్ళందరూ కూడా బాగా చదివి మంచి పొజిషన్ ఉండే విధంగా మీరు వాళ్ళకి విద్యని బోధిస్తారని చెప్పి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకున్నాను.
వరద బాధితుల సహాయార్థం శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ విద్యార్థులు మేము సైతం అంటూ విద్యార్థులు అలాగే వారి తల్లిదండ్రుల దగ్గర నుంచి అలాగే గూడూరు పట్టణంలోని పురవీధులలో విరాళాలు సేకరించి సీఎం రిలీఫ్ ఫండ్కి 53,000 రూపాయలు ఈరోజు మన గూడూరు అభివృద్ధి ప్రదాత సో డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి సార్ గారి చేతుల మీదుగా మా విద్యార్థులందరి సమక్షంలో సార్కి అందిస్తూ ఉన్నాం. So thank you sir, thank you very much sir. అలాగే దీనికి సహకరించిన విద్యార్థులు, తల్లిదండ్రులు, అలాగే గూడూరు పట్టణ ప్రజలందరికీ కూడా శ్రీ గాయత్రి ఈఎం హై స్కూల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you.